Hi friends, welcome to my channel U N R vlogs. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో వస్తూ ఉంటాయి. ఈరోజు ప్రతి ఆదివారం జరిగే కోళ్ళ సంతకు వచ్చాము. రాయచోటిలో జరుగుతుంది ఇది, అన్నమయ్య జిల్లా రాయచోటిలో. ఒక వీడియోలోకి వెళ్తే మీరు చూస్తుంది కోడి డేగ. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడు కేజీలు, ధర మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు బ్రదర్ గారు. అయితే వీడియోలో చూస్తుంది సేతువ పుంజు. హైట్ ఇరవై రెండు ఉంటుంది, వెయిట్ రెండున్నర కేజీ ఉంటుంది, ధర మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు బ్రదర్ గారు. పది నెలల నుంచి పదకొండు నెలల వయసు ఉంటుంది. అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రతి ఆదివారం జరుగుతుంది సంత ఇది. బంగ్లా దగ్గర గవర్నమెంట్ కాలేజ్ ఎదురుగా జరుగుతుంది. కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోగలరు. వీడియోలో కనిపిస్తుంది కాకిడేగ పుంజు. హైట్ ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీల వరకు ఉంది, ధర మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఇక్కడ ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఉండదు. కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోగలరు. ప్రతి ఆదివారం జరుగుతుంది ఈ సంత. ఇక్కడ పందెం పుంజులు, సేలం పుంజులు ఇలాంటివి దొరుకుతూ అవుతాయి. మీకు కావాల్సిన అన్ని రకాల పుంజులు ఇక్కడ లభిస్తాయి. వీడియోలో కనిపిస్తుంది నెమలికాకిర పుంజు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ నాలుగు కేజీలు ఉంది, ధర ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు. సంవత్సరం వయసు ఉంటుంది పుంజుకు. బ్రదర్ గారు అయితే ఎటువంటి ట్రాన్స్పోర్ట్ లేదన్నారు. కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోగలరు. వీడియో కనిపిస్తుంది రసంగి డేగ. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంది, ధర నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఒకటిన్నర సంవత్సరం వయసు ఉంటుంది. వీడియో కనిపిస్తుంది కాకిడేగ పుంజు. హైట్ ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు, ధర మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు. వయసు ఒక సంవత్సరం వయసు ఉంటుంది. వీడియోలో కనిపిస్తుంది డేగ పెట్టమార పుంజు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ నాలుగు కేజీలు, ధర ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు.
పుంజు మంచి వాటమైన పుంజు, మంచి సైజులో ఉంది. బ్రీడింగ్కి అయితే మంచి ఎక్సలెంట్ పుంజు. వీడియోలో కనిపిస్తుంది కోడ్డేగ పుంజు. హైట్ ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ మూడు కేజీల పైన ఉంది. ధర మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. సంవత్సరం వయసు ఉంటుంది పుంజుకు. పుంజు మంచి స్పీడ్లో ఉంది. వీడియోలో కనిపిస్తుంది గరుడుమైల పుంజు. ఇది ఆల్రెడీ సేల్ అయిపోయింది. మీకు చూపించడానికి వీడియో తీస్తున్నాను. హైట్ ఇరవై రెండు ఉంటుంది. వెయిట్ మూడు కేజీలు పైనే ఉంటుంది. ధర ధర బ్రదర్ గారు ఎటువంటి డీటెయిల్స్ ఇవ్వడం లేదు. మంచి కలరు, మంచి హైట్ ఉంది పుంజు, మంచి వాటమైన పుంజు. వీడియో కనిపిస్తుంది కాకిడేగ పుంజు. హైట్ ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీల వరకు ఉంది. ధర మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు బ్రదర్ గారు. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ లేదని చెప్పారు. కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోవాలని చెప్పారు. చాలా వరకు పుంజులు అప్పటికప్పుడుగా సేల్ అయిపోవడం వల్ల ఎటువంటి ఫోన్ నెంబర్, అడ్రస్ డీటెయిల్స్ ఇలాంటివి ఏమి ఇవ్వరు. కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోగలరు. వీడియోలు చూస్తుంది ఎర్రగడ్ల గాజు పుంజు. హైట్ ఇరవై మూడు వరకు ఉంది. వెయిట్ మూడున్నర కేజీ పైన ఉంది. ధర నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు పెద్ద ఆయన. ఒకటిన్నర సంవత్సరం వయసు ఉంటుంది. బ్రీడింగ్కి అయితే ఎక్సలెంట్ పుంజు, మంచి హెవీ సైజ్ పుంజు. వీడియోలో కనిపిస్తుంది కోడ్డాగ పుంజు. హైట్ ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీలు, ధర మూడు వేల రూపాయలు. వీడియో కనిపిస్తుంది కాకిడేగ పుంజు. హైట్ ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యన ఉంటుంది. వెయిట్ మూడు కేజీల పైన ఉంది. ధర మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. మంచి స్పీడ్ గల పుంజు. నల్ల కాళ్ళు, నల్ల కన్ను.
వీడియోలో కనిపిస్తుంది కోడిడేగ. ఇవి కేజీల ప్రకారం అమ్ముతున్నారు. కేజీ వచ్చి నాలుగు వందల యాభై రూపాయల నుండి ఐదు వందల వరకు అమ్ముతున్నారు పుంజులు అయితే ప్రస్తుతానికి. కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోగలరు. ఇక్కడ ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఉండదు. వీడియో కనిపిస్తుంది కాకిడేగ పుంజు. హైట్ ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యన ఉంటుంది. వెయిట్ మూడు కేజీల దాకా ఉంది. ధర మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు. మంచి స్పీడ్ గల పుంజు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర ఎటువంటి కోళ్ళు, పెట్టలు, పుంజులు ఇలాంటివి ఏమైనా అమ్మకనుకుంటే మన ఛానల్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన ఛానల్ ద్వారా ఫ్రీ ఫ్రీగా సేల్ చేయబడును. Thank you for watching.